రాజ్యాంగ పరిరక్షణ వేదిక రాష్ట్ర వ్యాప్తంగా 100 కమిటీలను పూర్తి చేసుకుందని రాజ్యాంగ పరిరక్షణ వేదిక వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు సయ్యద్ సాదిక్ అలీ తెలిపారు. ప్రతి గ్రామంతో పాటు జాతీయ స్థాయి వరకు కమిటీలను ఏర్పాటు చేసే దిశగా ముందుకు సాగుతున్నామని చెప్పారు. ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజ్యాంగ పరిరక్షణ వేదిక వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు సయ్యద్ సాదిక్ అలీ మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పకడ్బందీగా అమలు చేయాలనే లక్ష్యంతోనే ఈ రాజ్యాంగ పరిరక్షణ వేదికను ఏర్పాటు చేశామని తెలిపారు. రాజ్యాంగ పరిరక్షణ వేదికను నల్గొండ జిల్లా వ్యాప్తంగా గ్రామ గ్రామానికి తీసుకువెళ్లడానికి కృషి చేస్తున్నామని, అందులో భాగంగా సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేశామని చెప్పారు. రానున్న నెల రోజుల్లోపు గ్రామాలు, మండలాలు, పట్టణాలు, నియోజకవర్గాల వారీగా కమిటీలు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ మహాకార్యంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. మీడియా సమావేశంలో మైనార్టీ ఉద్యోగుల జాతీయ కౌన్సిల్ నాయకులు సయ్యద్ షౌకత్ అలీ, చాంద్ పాషా, నజీరుద్దీన్, హబీబ్ మహమ్మద్, బషారత్ అలీ, షేక్ బషీర్, ముబీన్, షాహీన్ తయ్యబ్ తదితరులు ఉన్నారు.
భారతదేశం స్వతంత్రం కోసం 97 సంవత్సరాలు సాగినటువంటి స్వతంత్ర పోరాటంలో సుమారు 48 లక్షల మంది ప్రజల బలిదానాల తరువాత 40 ఏళ్ళు స్వాతంత్రం సిద్ధించింది. స్వాతంత్రం వచ్చిన 3 సంవత్సరాలకి మన యొక్క చట్టాన్ని, అంటే మన యొక్క జీవన విధానాలు, మన దేశ పరిస్థితులు, మన భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా ఒక చట్టాన్ని రూపొందించుకున్నాం. ఆ చట్టమే రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ఆమోదింప చేసుకుని ఈరోజు దేశ ప్రజలందరూ కూడా తమ యొక్క పాలనను తమే చేసుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో గడిచిన 11 సంవత్సరాలుగా ఈ దేశంలో విషబీజాలు ప్రారంభమైనాయి. దేశంలో ప్రజల మధ్య ఐక్యతను భంగం చేస్తూ ప్రజల్లో శాంతి, ప్రేమ, ఐకమత్యం అనే సుందరమైనటువంటి ఈ యొక్క దేశ జీవన విధానమైనటువంటి వాటిని ధ్వంసం చేస్తూ ఈరోజు రాజ్యాంగాన్ని ఒక డేంజర్ జోన్లో నెట్టేసి ఈరోజు ఒక ఉన్మాదమైన విధానంతో రాజ్యాంగం క్యాకర్త నేను తలుచుకుంటే అనే విధానంగా ఈరోజు ఒక దుర్మార్గమైనటువంటి విధానం, పాలసీ, పాలన అనేది ఈరోజు దేశ ప్రజలు చూస్తున్నారు. ఆ రాజ్యాంగం కల్పించినటువంటి చట్టాన్ని అమలు చేయడంలో వైఫల్యం చెందినటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ వేదిక రాష్ట్రంలో వెలువడుకుంది, పుట్టింది. ఈ రాజ్యాంగ పరిరక్షణ వేదిక అందరినీ సమైక్యపరిచి, అన్ని వర్గాల వారిని సమైక్యపరిచి, రాజ్యాంగం అనేది ప్రజలు, రాజ్యాంగం అంటే ఒక వాదం కాదు, ఒక ఉన్మాదం కాదు అనే నినాదంతో ఈరోజు ఒక శాంతి, గాంధీ మార్గంలో రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి ఈ వేదిక ప్రారంభమైంది. ఆ వేదిక ద్వారా ఈరోజు ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మనకు ఎన్ని ఆలోచన విధానాలు ఉన్నా, మనం ఎన్ని భేదాభిప్రాయాలు ఉన్నా, ఈరోజు మనం రాజ్యాంగం మంచిగా ఉంటేనే ఈ దేశంలో శాంతి, సౌభాగ్యము, సామరస్యాన్ని వర్ధిల్లుతాయి. అవి గనక ప్రమాదంలో పడితే మళ్ళీ మనము దుర్మార్గమైన యుగానికి, ఏ రోజుల్లో అయితే ప్రజలు సాటి మనిషి దగ్గర వచ్చి నిలబడటానికి అర్హత లేకుండా గోచి గుడ్డలతో బతకాల్సిన రోజులు వస్తున్నాయో అటువంటి సమాజాన్ని తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నవి. వాటిని మనం ఎదుర్కోవాలి అంటే ఈరోజు మనం పార్టీలకు అతీతంగా, భావజాలకు అతీతంగా ఈరోజు ప్రజలందరూ కూడా ఐక్యం కావాలి.
ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ వేదిక 100 కమిటీలను పూర్తి చేసుకొని ప్రతి గ్రామం నుండి రాష్ట్ర వ్యాప్తంగా మన తెలుగు రాష్ట్రాల్లో నేషనల్ వైడ్గా ప్రతి గ్రామంలో కమిటీలు వేసుకుంటూ వెళ్తుంది. ఈరోజు సన్నాహక సమావేశానికి నల్గొండ రావడం జరిగింది. రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగాన్ని అమలు జరుపుకోవడానికి అందరూ కలిసి కట్టుగా పనిచేయాలనే ఉద్దేశంతోనే ఈ రాజ్యాంగ పరిరక్షణ వేదిక పుట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నల్గొండ ప్రాంతానికి రావడం, నల్గొండ జిల్లా వ్యాప్తంగా పెద్దలందరినీ కూడా సంప్రదించడం, ఈ సన్నాహక సమావేశానికి మనం ఎలా చేయాలి, దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరాన్ని మనందరితోటి ఈరోజు సమావేశం ఏర్పరచుకున్నాం. రాగల 1 మంత్ లోపల ఈ ప్రాంతంలో, నల్గొండ ప్రాంతంలో ప్రతి గ్రామం నుండి నల్గొండ పట్టణాన్ని వరకు నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా నిర్మాణం చేసుకోవడానికి ఈ సన్నాహక సమావేశం. ఇందులో అందరూ భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్రంలో భారత రాజ్యాంగ పరిరక్షణ వేదిక దీన్ని సయ్యద్ సాదిక్ అలీ గారు ప్రారంభించారు. ఈ వేదికకు నల్గొండ జిల్లా పక్షాన అన్ని మండలాల్లో, గ్రామాల్లో కమిటీలు వేయాలనే ఉద్దేశంతో ఈరోజు సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వారు మార్గదర్శకం చేసి ఎలా కమిటీలు స్థాపించాలి, కమిటీల యొక్క కార్యనిర్వహణ ఏముంటుంది, కార్యాచరణ ప్రణాళిక ఏముంటుంది అనేది మొత్తంగా వారు వివరించడం జరిగింది. మన రాజ్యాంగం మనకు కల్పిస్తున్న హక్కులను మనం సాధించుకునే దిశగా ఈ వేదిక పనిచేస్తుంది కాబట్టి అందరూ ఇందులో సభ్యులుగా చేరాలని, ఈ సమితిని ఆదరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాజ్యాంగ పరిరక్షణ వేదిక సందర్భంగా దయచేసి ఉమ్మడి జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేయున్నది ఏమనగా, మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి దాదాపు అన్ని జిల్లాల నుంచి ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. జిల్లా ప్రజలు కూడా అదే ప్రయత్నంలో భాగంగా రాజ్యాంగ పరిరక్షణ సమితి సమావేశానికి అందరూ హాజరై కమిటీలు వేయవలసిందిగా కోరుచున్నాను.